హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం పాలకూర కోడిగుడ్డు చేసుకుందామండి. జీలకర్ర వేస్తున్నా ఫస్ట్, అదేవిధంగా ఎండుమిరపకాయలు అండి 2 చీలికలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు దీంట్లో పాలకూర వేసుకుందామండి. శుభ్రంగా నీట్గా మంచి పాలకూర కడుక్కొని 3-4 సార్లు కడగాలండి. పాలకూరలో ఉసుకుంటుంది, చక్కగా నీట్గా కడుక్కోవాలి. పాలకూర తినని వాళ్ళు కూడా మనం ఎగ్గేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎగ్ వేస్తున్నాను కర్రీలా, ఎగ్గేసి చేస్తున్నాను. చూడండి, పాలకూర చక్కగా మగ్గిందండి. ఈ స్టేజ్లో మనం ఉల్లిపాయలు వేసేద్దామండి. ఉల్లిగడ్డ ఒకటి, 3 పచ్చిమిరపకాయలు వేసి నీట్గా కలుపుదాం. సిమ్లో పెట్టి కొద్దిసేపు మూత పెడదామండి, కొంచెం సేపు చూద్దామండి. చక్కగా వేగుతుంది. నేను ఆయిల్ చాలా తక్కువ వేసానండి, మళ్ళీ వేస్తాను ఆయిల్లో. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం మూలాన నా ఛానల్ 10 మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి ప్లీజ్. మీ అందరికీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్.
సిమ్లోనే ఉందండి మంట. చూద్దామండి కర్రీ సూపర్గా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం మంట హైలో చేసిందండి. పాలకూర అంతా ఇట్లా పక్క జరిపేద్దాం. దీంట్లో ఆయిల్ పోద్దామండి. కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుందామండి దీంట్లో. సరిపోతుందండి ఇంత ఆయిల్ మనకు. కొంచెం ఆయిల్ వేడిగా అనిద్దాం. నేనైతే 2 గుడ్లు పోస్తున్నాండి. మీరు 3 పోసుకోవచ్చు, 4 పోసుకోవచ్చు, 5 పోసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే 2 గుడ్లు పోస్తాను. ఇప్పటి వరకు దీంట్లో మనం ఉప్పు వేయలేదు, కారం, పసుపు అలాంటిది ఏం వేయలేదండి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిద్దాము. సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. ఇక మూత పెట్టేస్తే ఉడికిపోతుందండి. ఇప్పుడు దీంట్లో 1 by 1 అన్నీ వేద్దామండి. ఇదిగో ఉప్పు, కారము, నువ్వులు. మనకు పాలకూరలో ఉప్పు తక్కువే పడుతుందండి. వెల్లుల్లి, ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పడతాను. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక చూపిస్తాను. పసుపు అండి, పసుపు వేయలేదు నేను మర్చిపోయినా. పసుపు ఇక అన్నీ దీంట్లోనేనండి మొత్తం. మనం మిక్సీ పట్టినదండి. నువ్వులు అన్ని కారం వేసి మిక్సీ పట్టినాను. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి మంట. ఇప్పుడు దాకా కొంచెం మీడియంలో పెట్టినాను, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మనకు గుడ్డు ముక్కలు ముక్కల్లాగానే ఉండాలండి, అయితే బాగుంటుంది.
అయితే మనం మిక్సీ పట్టుకున్న కారం పొడి వేసేద్దామండి. ఇప్పుడు ఇంకా ఉన్నదండి, వేస్తాను నేను, వేసినాక చూపిస్తాను. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్న కారం మొత్తము సరిపోతుందండి. మనం పచ్చిమిరపకాయలు వేసినాం, దీంట్లో ఎండుమిరపకాయలు వేసినాం, మళ్ళీ కారము ఇవన్నీ సరిపోతుందండి. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నాండి, ప్లీజ్ ఏమనుకోవద్దు, అందుకోసమనే కొంచెం డిస్టర్బ్ అవుతుంది. చూడండి ఇప్పటి వరకు కారం కలిపిందండి. చక్క కారము మన పాలకూరకు గుడ్డుకు పట్టాలని మంచిగా కలిపిందండి కారం. చూడండి ఎక్కడ కూడా ఇది లేదు, చక్కగా కలిసిపోయింది కారం కూడా. మనం వేసిన కారం సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తినాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు వేసినాం, ఎండుమిరపకాయలు, కారం పొడి చాలండి. ఇది తొందరగా అయిపోయే కర్రీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వేరే డిష్లో తీసుకుందామండి. ఇక అయిపోయింది కర్రీ. డిష్లో తీసుకుందామండి. కర్రీ సూపర్గా వచ్చిందండి, మామూలుగా రాలేదు, సూపర్గా అంటే సూపర్గా ఉన్నది. ఒకవేళ ఉప్పు చాలకపోతే మీరు వేసుకోండి, నాకైతే సరిపోయింది ఉప్పు. చాలా బాగుందండి. చూస్తుండండి, ఒక పీస్ తీసుకొని తింటా. చాలా బాగుందండి. కాకపోతే ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు సాలేదు, ఉప్పు వేస్తాను నేను. మీకు సరిపోతే ఓకే, లేకపోతే వేసుకోండి మీరు కూడా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.